కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ మే 20 దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు మద్దతుగా కార్మిక సంఘం, అదేవిధంగా ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం అందరినీ ఆహ్వానించి ఈ రకంగా రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడాన్ని ముందుగా సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మే 20 సార్వత్రిక సమ్మె ఎందుకోసం జరుగుతూ ఉంది అనేటటువంటిది స్కైలాబ్ బాబు గారు చాలా వివరంగానే తీర్మానం నోటు ఉన్నది. ఆ నోటును కూడా మేము సంపూర్ణంగా బలపరుస్తూ ఉన్నాం. అలాగే వివిధ ప్రధాన సంఘాల రాష్ట్ర నాయకులు కూడా వచ్చున్నారు. ఐద్వా ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి గారు, అలాగే ఆవాజ్ రాష్ట్ర అధ్యక్షులు అబ్బాస్ గారు, అలాగే తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు వెంకటరాములు గారు, అలాగనే గిరిజన సంఘం నాయకులు, ఇతర సామాజిక ఉద్యమ నాయకులు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. సరే కామ్రేడ్స్, ఇప్పటికే మే 20 సార్వత్రిక సమ్మె డిమాండ్ల గురించి ప్రచారంలో వివిధ కార్మిక సంఘాలుగా పెట్టడం జరిగింది. మార్చి 18న ఢిల్లీలో వర్కర్స్ నేషనల్ కన్వెన్షన్ జరిగింది. అందులో ఆ నిర్ణయం ప్రకారం మొత్తం దేశంలో 10 కేంద్ర కార్మిక సంఘాలు ఈ సమ్మెకు పిలుపునిచ్చినాయి. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఎస్కేఎం ఏదైతే సంయుక్త కిసాన్ మోర్చా సంస్థ ఉన్నదో అందులో రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్నీ భాగస్వామ్యమై వాళ్ళు కూడా ఈ సమ్మెకు మద్దతు అని చెప్పన్నారు. ఇందా స్కైలాబ్ బాబు గారు చెప్పినట్టు ఇది కార్మికులు ఒక్కళ్ళే చేసేటటువంటి సమ్మె కాదు, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అంటే దాదాపు దేశంలో ఉన్నటువంటి 122 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన డిమాండ్లుగా ఈ దేశవ్యాప్త సమ్మె జరగబోతా ఉన్నది. సంఖ్యాపరంగా కూడా ఎందుకు చెప్తున్నాం అని అంటే 50 కోట్ల మంది వర్కింగ్ క్లాస్ ఉన్నారు, ఇంకో 77 కోట్ల మంది వ్యవసాయ రంగంలో ఉన్నారు. ఇక అంటే సకల జనులు ఈ సమ్మెలో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి కార్మిక సంఘాలు ఇనిషియేట్ చేసే సమ్మెని. ఏమైనా కేవీపీఎస్ కూడా ఈ రకంగా సామాజికోద్యమ బాధ్యత అని అంటే కార్మిక వర్గం హక్కుల కోసం కూడా అండగా నిలబడమే సామాజికోద్యమ బాధ్యతగా కూడా కేవీపీఎస్ భావించడం అనేది చాలా సమగ్రమైనటువంటి దృక్పథం. అందుకని మరొకసారి వారికి అభినందన తెలియజేస్తాం. సరే కామ్రేడ్స్, ఇక ప్రధానంగా డిమాండ్స్గా చూసినప్పుడు 26,000 కనీస వేతనం కోసం ఈ సమ్మె జరుగుతూ ఉన్నది. వాస్తవంగా ఇది ఇప్పుడు పెట్టిన డిమాండ్ కాదు. 2020లోనే దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో బతకాలన్నా సగటు వర్కర్కి రోజుకు 1000 రూపాయలు ఉండాలి. అట్లా 26,000 రూపాయలు కనీస వేతనం. అదేవిధంగా ప్రతి 5 సంవత్సరాలకి దాన్ని రివైజ్ చేయాలి. ఎందుకంటే ధరలు అడ్డగోలుగా పెరుగుతున్నాయి కాబట్టి నియంత్రించలేని ఏమంటాము అసమర్థ పద్ధతిలో BJP ఉన్నది కాబట్టి 5 ఏళ్లకు ఒకసారి దాన్ని సవరించాలని. అందుకని ఇది పాత డిమాండే, 26,000 డిమాండ్, 5 సంవత్సరాల క్రితం డిమాండ్. ఇప్పటిదాకా దాన్ని నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే దాన్ని అమల్లో తేవాలని చెప్పి దేశవ్యాప్త డిమాండ్గా మరోసారి ముందుకు తెస్తున్నాం. ఇదో ముఖ్యమైనది. ఇక రెండోది, 4 లేబర్ కోడ్లకు సంబంధించి 29 చట్టాలు దాన్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు. ఇవి 2019లో ఒక కోడ్ మొదలై వేజ్ కోడ్, మిగిలిన 3 కోడ్లు 2020 నుంచి 21 ఆ 2 సంవత్సరాల్లో పూర్తి చేశారు. ఏమైనా ఇప్పుడు 18 రాష్ట్రాల్లో దేశమంతటా రూల్స్ ఫ్రేమ్ చేసి అమల్లోకి వెళ్ళాలని. అయితే చాలామందికి తెలవని విషయం ఏంటంటే, చట్టం కానూను, చట్టం అయితే కానూను అంటాం, మరి కోడ్ అయితే ఏమంటాం? కోడ్ కూడా కానూనే. కానీ మరి రెండింటికి తేడా ఏముంది? మోడీ అదే హుషారుగా పార్లమెంట్లో చెప్పింది ఏంటంటే, ఎన్ని లంబా చౌడా చట్టాలు ఎందుకు, ఇవన్నీ ఎవరికి అర్థం కావట్లేదు, నేను సులువు చేస్తున్నా, సులభతరం చేస్తున్నాను, అందుకే 4 చట్టాలుగా మారిస్తే అమలు చేయడం సులువు అని చెప్తున్నాడు. ఇందులో పెద్ద బోగస్ ఉంది, పెద్ద మతలబు ఉంది. కానీ ఆ చట్టానికి దీనికి తేడా ఏమిటనంటే, దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు గతంలో దాన్ని మార్చడానికి పార్లమెంటుకి సర్వ హక్కులు ఉండేవి. ఇప్పుడు దాన్ని ఏం చేశాడంటే లేబర్ కోడ్ పేరుతో రాష్ట్రాలకి ఇచ్చేశారు, హక్కులన్నీ రాష్ట్రాలకి ఇచ్చారు. ఏ రాష్ట్రంలో ఎవడైనా అమలు చేయొచ్చు. అప్పుడేమవుద్ది, ఇప్పుడు మహారాష్ట్రలో అమలైంది ఓ చట్టం, అది తెలంగాణలో ఎందుకు అమలు అవ్వద్దు, ఆంధ్రాలో ఎందుకు అమలు అవ్వద్దు అంటే ఎవడైనా దాన్ని డీవియేట్ చేయడానికి. మరి మొత్తం పార్లమెంట్లో మార్చాలనేటటువంటి పవర్ మార్చడం వల్ల, ఆ అధికారం మార్చడం వల్ల ఎవరికి మేలు అంటే ఎక్కడ వర్కింగ్ క్లాస్ బలహీనంగా ఉంటే, ఇప్పుడు బీహార్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరగవు, అక్కడ ఓ చట్టం అడ్డగోలుగా ఈ లేబర్ కోడ్ తీసుకొచ్చి ఏదైనా చేయొచ్చు. అందుకని చట్టానికి లేబర్ కోడ్కు ఉన్నటువంటి మౌలికమైన తేడా ఏంటంటే, దీనికి ఏదైనా సవరణలు రావాలంటే పార్లమెంట్కి వెళ్లాల్సిన అవసరం లేదు, ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రం సర్వ హక్కులు తీసుకొని ప్రభుత్వాలు. అందుకే మొత్తం 4 లేబర్ కోడ్లు చెప్తుంది ఏమిటి, మనం చాలా చెప్తున్నాం. ఇప్పుడు యూనియన్ పెట్టుకునేదానికి అవకాశం లేదు, కంపెనీ లే ఆఫ్ చేయాలన్నా లాకౌట్ చేయాలన్నా గతంలో ఉన్న 100 పరిధి లిమిట్ ఏదైతే ఉందో దాన్ని 300 పెంచారు. ఇవన్నీ. అలాగే వేతనానికి కూడా చాలా మతలబు ఉంది. ఏమని, వేతనం నిర్ణయం అనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం లేదా యాజమాన్యం చేయాలట, కార్మికులకు కానీ కార్మిక సంఘాలకు కానీ అవకాశం లేదని చెప్తున్నారు. అంటే ఈ రీతిగా ఈ దునియాలో ఎక్కడ, ప్రపంచంలో ఎక్కడ కూడా యజమానులు ప్రభుత్వాలే జీతాలు పెంచినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు కొత్తగా ఈ వేజ్ కోడ్లు అట్లాంటిది తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. ఇక లే ఆఫ్లు, లాకౌట్లు అవన్నీ ఉండనే ఉన్నాయి. అంతేకాదు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా ఉన్న భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్ ఏదైతే ఉన్నదో అది దేశంలో చాలా బలహీనంగా ఉన్నది. దాన్ని ఇప్పుడు పాపులర్ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే లెఫ్ట్ ఆర్గనైజేషన్లు, లెఫ్ట్ కార్మిక సంఘాలన్నీ బలంగా ఉన్నాయి కాబట్టి ఇక ఎలాగూ వీటిని బలహీనం చేయలేము, వాళ్ళ దృష్టిలో బలహీనం చేయలేం కాబట్టి వంకర సిద్ధాంతాలు పెట్టడానికి వాళ్ళలోనే ఒకళ్ళని తీసుకొచ్చి దానికి ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఎలక్షన్లు పెడతారట వెరిఫికేషన్, కానీ 51% ఓట్లు రావాలంటున్నారు. ఇప్పుడు ఏమంటున్నాం, ఏ కంపెనీలోనైనా ఎక్కడైనా మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థలో 100 ఓట్లు ఉంటే 100లో 25 ఓట్లు స్కైలాబ్ గారికి వచ్చి మనందరికీ 10-12 ఓట్లు వచ్చినాయి అనుకోండి, ఆయన గెలిచినట్టే లెక్క ఇప్పుడున్న ప్రజాస్వామ్య వ్యవస్థలో. కానీ రేపు ఈ ఏమన్నారు ఐఆర్ కోడ్ ఏదైతే ఉన్నదో ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ ప్రకారం ఎన్నికలు నిర్వహించాలి. ఆ ప్రకారం వస్తే ఎవడైనా కానీ 51% వస్తేనే గెలిచినట్టు లెక్క. మరి రావు ఏం చేయాలంటే 20% చొప్పున ప్రాతినిధ్యం ఇవ్వాలి. దీనిలో రెండు మతలబులు ఉన్నాయి. ఎవడు సింగిల్గా గెలిచే అవకాశం ఉండదు, నెంబర్ 1. ఎవడు ఎక్కడ గెలవని చోట కూడా 20% ఓట్లు బిఎంఎస్కి వచ్చినాయి అనుకోండి, వాడికి ప్రాతినిధ్యం ఇవ్వాలి. అంటే ప్రభుత్వంతోనో మేనేజ్మెంట్తోనో మాట్లాడడానికి ప్రాతినిధ్యం చేయాలి. అంటే ఓ రకంగా ఎన్నికలే లేకుండా తొత్తడం చేసే పద్ధతి ఒకటి ఉంది. ఉన్నా కానీ ఆ బిఎంఎస్ కూడా ప్రాతినిధ్యం వస్తే వంకర సిద్ధాంతం. ఇప్పుడు ఆల్రెడీ బిఎంఎస్ వాళ్ళు సిద్ధాంతం మొదలు పెట్టారు. 4 లేబర్ కోడ్లు దేశంలో అన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి, కానీ వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఒక ఏమన్నారు ఐఆర్ కోడ్లో మాత్రమే ఇబ్బంది ఉంది, అవి కూడా ప్రధానమంత్రితో మాట్లాడుకుంటే సరిపోద్ది అంటున్నాడు. అంటే ఇంకా సమ్మెకి వెళ్ళక ముందే ఈ సమ్మెను ఎట్లా బలహీనం చేయాలి, లేబర్ కోడ్లన్నీ మంచి అనే ప్రచారాన్ని ఆల్రెడీ బిఎంఎస్ వాళ్ళు రంగంలో తీసుకొచ్చారు. అందుకని ఇక్కడ మేము సిఐటియుగా కానీ మొత్తం కార్మిక సంఘాల తరఫున మేము క్యాంపెయిన్లో చేస్తున్నది ఏంటంటే 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి, 26,000 కనీస వేతనం నిర్ణయించాలి, ఏదైతే ఇప్పుడు కొత్త పెన్షన్ 2004 తర్వాత వచ్చిందో ఆ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని తిరిగి పునరుద్ధరించాలి. ఇదో ముఖ్యమైన డిమాండ్గా కూడా పెట్టడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని నాశనం చేయాలి, నిర్వీర్యం చేయాలి, బలహీనం చేయాలనే వైఖరి ఈ కాలంలో కొనసాగింది. మొత్తం BJP వచ్చిన ఈ 11 ఏళ్ల కాలంలోనే దాదాపు 4.5 లక్షల కోట్లు, అంటే కాంగ్రెస్ వాళ్ళు 10 సంవత్సరాల కాలం అంతకుముందు వాళ్ళు ప్రైవేటీకరణ ఏమంటాం ఎఫ్డిఐలు ఫారిన్ డిజిన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో వాటాల విక్రయం అది తక్కువ చేశారు. అంతా కలిపి 1,25,000 కోట్లు మాత్రం చేయగలిగారు. అది ఎంత వాడు 15 ఏళ్ళు పట్టింది, కానీ వీళ్ళకి అంత టైం పట్టలే. ఈ 10 ఏళ్లలోనే దాదాపు 4.5 లక్షల కోట్లు ఈ ప్రభుత్వ రంగ సంస్థల వాటాలను విక్రయించారు. అందుకే చూడండి, మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఏ ముఖ్యమైన సంస్థనైనా తీసుకోండి, దాదాపు అది ఇంకా క్లోజర్ దగ్గరికి వచ్చినటువంటి స్థితి ఉన్నది. ఒకనాడు ఈసీఐలో 10,000 మంది, ఈరోజు 200 మందికి వచ్చింది పెర్మనెంట్. బిహెచ్ఎల్ రామచంద్రాపురం ఆ సంఖ్య ఒకనాడు 15,000 పెర్మనెంట్, ఇప్పుడు అది మొత్తం కలిపితేనే 3,000కి పడిపోయింది. సింగరేణి ప్రెస్టీజియస్ సంస్థ, ఆ సింగరేణి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? 1,20,000 నుంచి ఇప్పుడు 43,000కి వచ్చింది. అన్ని దిక్కుల కాంట్రాక్ట్ వేస్తే మనం ఒక పక్క ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నాం, కానీ ప్రభుత్వ రంగంలోనే రిజర్వేషన్ లేకుండా అసలు ఉద్యోగాలే లేకుండా చేస్తే ఇక ప్రైవేటు ఇచ్చేదేది చచ్చేదేది? ఈ రకంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని నాశనం చేసే వైఖరిలో ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకని ప్రభుత్వ రంగ సంస్థలను బలపరచాలి, ప్రభుత్వ బ్యాంకులను కూడా బలపరచాలంటున్నాం. మొత్తం ఈ కాలంలో 16.5 లక్షల కోట్ల రూపాయలు ఏమంటాం, ప్రభుత్వ రంగ బ్యాంకులు అంటే ఎస్బీఐ కానీ ఎస్బీహెచ్ కానీ నేషనల్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి యొక్క 16.5 లక్షల కోట్ల నిరర్ధక ఆస్తులుగా ప్రకటించారు. అంటే ఎవడైతే సంపన్నులు టాటా బిర్లాలు ఆ పైన అంబానీ ఆదాయాలు ఎవరైతే అప్పులు తీసుకున్నారో వాళ్ళు తీసుకున్న అప్పులన్నింటినీ రైట్ ఆఫ్ చేసి పడేశారు. అంటే ఓ పక్కేమో ప్రభుత్వ రంగ బ్యాంకులను నాశనం చేస్తావు, ప్రభుత్వ రంగ సంస్థల్ని నాశనం చేస్తావు, కొత్త ఎంప్లాయ్మెంట్కి ఇవ్వు, బలహీన తరగతులు ఎవరైతే ఉన్నారో ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తాం. అందుకని ప్రభుత్వ రంగాన్ని కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు నూతన విద్యా విధానం అనేది 2020లో ప్రవేశపెట్టారు. అది చాలా డేంజరస్గా ఉన్నది. నూతన విద్యా విధానం అని అంటే ఇందాక స్కైలాబ్ గారు చెప్పినట్టు అదేదో ఒక విద్యార్థి సంఘాల బాధ్యతగానే చూడాల్సింది కాదు అది. ఇప్పుడు ఈరోజు ఐసిడిఎస్ వ్యవస్థ ఉన్నది, అంగన్వాడీ సెంటర్స్ నడుస్తున్నాయి. చిన్నపిల్లల్ని పంపుతున్నారంటే ఐసిడిఎస్ సెంటర్లకు పంపాలి. కానీ ఇప్పుడు విద్యా విధానం ప్రకారం చూస్తే పాత దాని ప్రకారమే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ 10% సర్కారు విద్యా వ్యవస్థలో లేరు. ఇప్పుడు కొత్త విద్యా విధానం వచ్చిన తర్వాత ఆ ఐసిడిఎస్ను కూడా బలహీనం చేయాలనే నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకున్నది. లేదు, 2022 ఎలక్ట్రిసిటీ సవరణ బిల్లు ఉన్నది, అది చాలా డేంజరస్ బిల్లుగా ఉన్నది. మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఓట్ బ్యాంక్ కోసం అంటామా, ఇంకోటి అంటామా, ఇంకోటి అంటామా, ఏమైనా కానీ ఏదైతే మోటార్లకి మీటర్లు పెట్టే ఆ పద్ధతిని ఆపుకుంటూ వచ్చాడు. కానీ రేవంత్ రెడ్డి గారు చూస్తే అది ఆపుతాడా? కానీ ఇప్పుడు ఈ సమయంలో రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వాన్ని కామెంట్ చేయొద్దు అనేది కార్మిక సంఘాలు ఉమ్మడి అవగాహన. ఎందుకంటే మొత్తం విధానాలు బీజేపీ మీద కాబట్టి దాని మీద ఎక్కువ పెట్టాలి. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, రేపు ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్ ప్రకారం చూస్తే తెలంగాణలో మోటార్లకి మీటర్లు పెట్టే పరిస్థితి వస్తే అసలు అసాధ్యమైనటువంటి విషయం. అంబానీ ఆదానీలు అందరూ పవర్ సెక్టార్లోకి వచ్చి పాతుకుపోయినటువంటి స్థితి చూస్తున్నాం. రైల్వే వ్యవస్థ ఉన్నది, రైల్వే వ్యవస్థ కూడా దాదాపు నాశనం అయ్యే స్థితి వచ్చింది. 12 లక్షల మంది ఎక్కడ ఇప్పుడు 6.5 లక్షలకు వచ్చారు. కాంట్రాక్ట్ వాళ్ళు 3 లక్షల మంది ఉన్నారు. అందరికీ పని భారమే. అందరం మనం 8 గంటలు 10 గంటలు డ్యూటీలు చేస్తాం. రైల్వేలో 3 రోజులు డ్యూటీ చేస్తున్నారట, 2 రోజులు డ్యూటీ చేస్తున్నారట. ఇప్పుడు కొత్త చట్ట ప్రకారం ట్రాన్స్పోర్ట్ వర్కర్ కూడా లేబర్ కోడ్ ప్రకారం ఇంతకుముందు 6 రోజులు పని చేస్తే 7వ రోజు సెలవు దినం. ట్రాన్స్పోర్ట్లో అట 10 రోజులు పని చేయాలట, 11వ రోజు సెలవు అట. అంటే నెలకి 4 ఆఫ్లు ఏవైతే అంటున్నామో వాటిలో 3 ఆఫ్లు ఇస్తారనమాట, 4 ఆఫ్ ఇవ్వరు. ఈ రకంగా అనేక నష్టదాయకమైన చర్యలు ఉన్నాయి కాబట్టి కామ్రేడ్స్ అందరూ రాష్ట్ర నాయకులే కాబట్టి డిమాండ్లు అవగాహన అంతా ఉన్నది కాబట్టి ఏదేమైనప్పటికీ రేపు జరగబోతున్నటువంటి దేశభక్తియుతమైన సమ్మె అని చెప్తున్నాం. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల మంది వర్కింగ్ క్లాస్ని చైతన్యం చేసే బాధ్యత మనందరం కలిపితే, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, కార్మిక సంఘాలు అందరం కలిపితే తప్పనిసరిగా ఆ లక్షలాది మందిని రంగంలో తీసుకురావచ్చు. ఏమైనా గతంలో 22 సమ్మెలు జరిగినాయి. కోవిడ్ టైంలో మార్చి 28, 29, 2022లో జరిగినాయి. మళ్ళీ 23, 24 లేదు ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు దేశంలో వాతావరణం కొద్ది భిన్నంగా మొదలవబోతా ఉంది. ఏమైనప్పటికీ ఇది ఎప్పుడో మార్చి 18న చేసినటువంటి ఢిల్లీ నిర్ణయం కాబట్టి ఆ నిర్ణయంలో భాగంగా మనం త్రికరణ శుద్ధితో ఈ సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత కార్మిక సంఘాలకు మాత్రమే కాదు, మొత్తం వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, ఇక్కడ ఉన్నటువంటి అనేక సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కలిపితేనే మొత్తం వర్కింగ్ క్లాస్ని, శ్రామిక ప్రజల్ని రంగంలో తీసుకురాగలుగుతాం. ఏమైనా కేవీపీఎస్ బాధ్యతగా ఇనిషియేట్ చేసి సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి ఈ రకంగా ఇనిషియేట్ చేసినందుకు ఈ ఐక్యతని వారు ముందే చెప్పారు. ఈ స్టేట్ రౌండ్ టేబుల్ తర్వాత వచ్చే జిల్లాల్లో కూడా రౌండ్ టేబుల్స్ పెడతామని, వీటన్నిటిలోనూ అందరం కలిపి రేపు మే 20 సార్వత్రిక సమ్మెని దేశంలో కోట్లాది మందిని రంగంలో దింపే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ మిగిలిన 10-12 రోజులు కూడా త్రికరణ శుద్ధితో ఈ సమ్మెలో భాగస్వామ్యం అయ్యేదానికోసం మా శక్తివంచన లేకుండా సిఐటియుగా చొరవని రాబోయే రోజుల్లో కొనసాగిస్తాం. అందరం కలిపి సమ్మె జయప్రదం కోసం భాగస్వామ్యం అవుదామని మరొకసారి కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీకి అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు సెలవు.